హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేలాగా క్యారెట్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
క్యారెట్ హల్వా చేయడం కోసం ముందుగా క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక నాలుగు క్యారెట్లు తీసుకొని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక గిన్నె పైన స్ట్రెయినర్ పెట్టుకొని ఈ మనం గ్రైండ్ చేసుకున్న ఈ క్యారెట్ జ్యూస్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఉన్న జ్యూస్ అంతా కిందకు వచ్చేటట్లు వడపోసుకోవాలి. విధంగా స్ట్రెయినర్ పెట్టి జ్యూస్ని అంతా సపరేట్ చేసుకోవాలి. మిగిలిన మిగిలి ఉన్న పిప్పిని పక్కకు తీసేసేయాలి. ఈ విధంగా జ్యూస్ని అంతటిని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. దీన్ని ఉండలు కట్టకుండా మొత్తం కలిసిపోయేటట్లుగా ఇలా విస్కర్తో కలుపుకోవాలి. తర్వాత నేను హల్వా మంచి కలర్ ఉండడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది మన చాయిస్, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ జ్యూస్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇది ఉడకనివ్వాలి, దగ్గర పడేటట్లు. Low to high medium adjust చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ యూస్ చేసాం కదా ఇందులో, కనుక ఉండలు కడుతుంది. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఒక రెండు మూడు నిమిషాలకి ఇది బాగా దగ్గరకు వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే షుగరు ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ షుగర్ కరి కరిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా లూజ్ అవుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు పక్కన మరొక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం నేను ఇక్కడ జీడిపప్పు, బాదం తీసుకున్నాను. మనకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు నట్స్. నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులో బాదం జీడిపప్పును వేసి దోరగా వేయించుకోవాలి. లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ నెయ్యి వేడిగా ఉంటుంది కదా, మరి ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి.
హల్వా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి యూస్ చేస్తున్నాను. హల్వా అంతా ఇలా బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా దగ్గర పడ్డ తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసేసి స్టవ్ ఆపేసి ఈ హల్వాని ఇలా ఏదైనా ఒక గాజు బాక్స్లో కానీ లేదా మౌల్డ్లో కానీ వేసుకో వేసుకోవాలి. ఈ విధంగా ఒక గాజు బాక్స్లోకి వేసుకున్న తర్వాత దీన్ని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఒక వన్ అవర్ పాటు చల్లారిన తర్వాత దీన్ని డిమౌల్డ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఒక నైఫ్ తీసుకొని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా క్యారెట్ హల్వా ఎంత బాగా వచ్చిందో, ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు. చిన్నపిల్లలు, పళ్ళు లేని ముసలి వాళ్ళు ఈజీగా తినచ్చు. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది, జెల్లీలాగా. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.